mesha rasi. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారికి మీ మీద మీకు నమ్మకం, మీ ఆలోచనలలో మీకు ఉత్సాహం, చురుకుదనం మొదలైనవి ఏర్పడతాయి. తల్లి, కుటుంబ సభ్యులతో ఎక్కువ అనురాగంగా ఉంటారు. అలాగే ప్రతి విషయంలోనూ మీ కుటుంబంలోని స్త్రీల యొక్క సహకారం అనేది మీకు లభ్యమయ్యే అవకాశాలు లాంటివి ఒకటి కనబడుతున్నాయి. అంతేకాకుండా మీకు శక్తి, ఉత్సాహం పెరుగుతూ అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. కొత్త శక్తి, ఉత్సాహంతో పనులు చేయడానికి చాలా సిద్ధంగా ఉంటారు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వాళ్ళకి ప్రధానమైన విషయాల్లో ఈ రోజున ఎక్కువ శాతం ఆర్థిక సంబంధమైన విషయాలు, ఖర్చులు, ప్రయాణాలు, నిద్రలేమి, తెలియని ఒంటరితనం, మానసిక ఒంటరితనం మొదలైనవి ఏర్పడే అవకాశం ఉన్నప్పటికీ కూడా మీ యొక్క మిత్రులు, తోబుట్టువులు, ఆత్మీయుల యొక్క సహకారంతో దాన్ని అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఖర్చులని వీలైనంత వరకు నియంత్రించుకునే ప్రయత్నం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. నైపుణ్యాలను పెంచుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. అంటే మీకు అవసరమైన సమయంలో మీ యొక్క మిత్రులు, మీ యొక్క తోబుట్టువులు ఎవరైనా సరే మీకు మంచిగా సపోర్ట్ ఇచ్చే అవకాశం, ముఖ్యంగా కుటుంబంలో మీ యొక్క సోదరీ వర్గం దగ్గర నుంచి మీకు మంచి ఇది లభ్యం అవడం అనేది, దాని ద్వారా కొంత మీకు మానసికంగా ఘర్షణని అధిగమించే పరిస్థితులు రావడం అనేది, అంటే కుటుంబంలో మీ సోదరి వర్గం మీకు సపోర్ట్ ఇవ్వడం అనేది ఇక్కడ మనం గమనించవచ్చు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశి వాళ్ళకి ఈ రోజున ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకుంటారు. దూర ప్రదేశాల నుంచి రావాల్సిన విషయాలు మీకు అనుకూలంగా అందుతాయి. చిన్ననాటి మిత్రుల్ని కలుస్తారు. అలాగే చక్కగా మాట్లాడి, మంచిగా మాట్లాడి అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేయడానికి మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలు, మాటలు, అనుకూలతలు, కుటుంబ సౌఖ్యం, కుటుంబ వ్యక్తులు అన్నీ కూడా మీరు అనుకున్న ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు.